ఇరవై ఐదవ డివిజన్ నాయుడుపేట నడిమితండా టీచర్స్ కాలనీలో డోర్ టు డోర్ ప్రచారం. కారు గుర్తుకే ఓటేయాలని నినాదాలు చేస్తూ నాశబోయిన కనకయ్య C P M party T R S party సంయుక్త అభ్యర్థి విజయం ఆకాంక్షిస్తూ డోర్ టు డోర్ ప్రచారం చేస్తున్న కనకయ్య. ఈ ప్రచారంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న శుద్ధవాగు తండా ఆర్మీ రవి.
ఏదులాపురం మున్సిపాలిటీ ఇరవై ఐదో డివిజన్ ఇరవై ఐదో డివిజన్ అభ్యర్థి మన సిపిఎం బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి, సిపిఎం బలపరిచిన అభ్యర్థి ఎనబోయిన పోయిన కనకయ్యన్న కనకయ్యన్ననే మన కారు గుర్తుకి అత్యధిక భారీ మెజార్టీ తోటి గెలిపించాలి. ఎందుకంటే కనకయ్యన్న పోరాటం అనేది ఒక ప్రశ్నించే గొంతుక. ఈ ప్రశ్నించే గొంతుకకు మనం గెలిపిస్తే గతంలో మనకు వస్తున్నటువంటి కేసీఆర్ గారు ఇస్తున్నటువంటి రెండు వేల రూపాయలు కాను రెండు వేల రూపాయలు అనేది అదే వస్తున్నాయి మనకు. కొత్తగా అనేది ఏమీ మొదలు కాలేదు. ఇప్పటి వరకు వాళ్ళు చెప్పేది మాయ మాటలు తప్ప ఆ మాయ మాటలు నమ్మి వాళ్లకు ఓటేయకండి. మనం వేయాల్సింది కనకయ్య కారు గుర్తుకి ఓటేసి ఈ గ్రామానికి, ఈ ఇక్కడ ఉన్నటువంటి ఈ డివిజన్కి కాపాడుతుందిగా కోరుతున్నాము. తర్వాత మా
పరిచిన బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా ఇరవై ఐదవ డివిజన్ కౌన్సిలర్గా పోటీ చేస్తున్నాను. నేను ఇక్కడ పుట్టి పెరిగి ఇక్కడ అన్ని సౌకర్యాలకి మేము గత ప్రభుత్వం పది సంవత్సరాల అభివృద్ధి జరిగింది. ఇప్పుడు మా గత సంవత్సరం ఉన్న పది సంవత్సరాల్లో అభివృద్ధి చేసాము. ఇక్కడ రోడ్లు కానీ కాలువలు కానీ ఏవైనా కానీ వాళ్ళు వచ్చిన కాడి నుంచి తట్టని మట్టి తీయలేదు, ఒక రోడ్డు లేదు, ఒక ఆట లేదు, ఏం పని చేయలేదు. తులం బంగారం అని, పింఛన్ అని, ఇరవై వందలు అని, గ్యాస్ అని గ్యాస్ మాటలు చెప్పిండ్రు. ఇప్పటిదాకా ఏమీ అమలు కాలేదు. మాది మళ్ళీ ఇరవై డివిజన్గా నన్ను అత్యధిక మేరతో గెలిపిస్తే అన్ని చేర్పించి రాబోయే మూడు సంవత్సరాలుగా మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారికంగా అధికారం చేపడుతుందని చెప్పి ఇక్కడ ఉన్న మేము అందరం గట్టిగా చెప్తున్నాం.
నువ్వు గెలిస్తే ఏం చేస్తావు ఈ వార్డులో చెప్పు.
మేము గెలి గెలిచిన ఇరవై ఐదో వార్డుని ఈ మున్సిపల్ ఏదులాపురం మున్సిపాలిటీలోనే నెంబర్ వన్ ఇరవై ఐదో వార్డుగా తీర్చిదిద్దుతాను. వైకుంఠధామం, హెల్త్ సెంటరు ఇవి లేవు, ఇవి కూడా పెట్టిస్తామని చెప్పి కూడా మేము ఇరవై ఐదో డివిజన్ లైన్కి డ్రైనేజీ ఉంది, డ్రైనేజీ అన్ని వ్యవస్థలు మా ఇరవై ఐదో వార్డు డివిజన్ మాత్రానికి అన్ని రంగాల్లో ముద్దుస్తామని చెప్పి మా ఇరవై ఐదో డివిజన్ అభ్యర్థులకి కోరడమైనది.
కేసీఆర్ నాయకత్వంలో అభివృద్ధి సంక్షేమ పథకాలు అందినాయి, ఇప్పుడు ఏమి అందలేదా?
కేసీఆర్ నాయకులు అభివృద్ధి సంక్షేమాలు అందినాయి అందిన ఏం అందలేదు. ఇప్పుడు ఇచ్చిన హామీలు కూడా ఎగ్గొట్టాడు. సీఎం రిలీఫ్ ఫండ్ అని, కళ్యాణ లక్ష్మి అని చెప్పి గవర్నమెంట్ హాస్పిటల్లో పిల్లలు డెలివరీ అయితే పదమూడు వేలు అవన్నీ కేసీఆర్ కిట్టు అన్ని గత ప్రభుత్వంలో చెప్పి అవన్నీ ఎగ్గొట్టిండు, ఏమీ లేవు. రైతు బంధు కూడా ఎ- ఎగ్గొట్టిండు, ఈ సంవత్సరం కూడా ఎట్లయితే ఇయ్యడు కూడా. మళ్ళీ మోసాలు చేసి అధికారంగా డబ్బులతోటి ఓట్లు కొనాలని చూస్తారు. కానీ ఇక్కడ ప్రజలు మాత్రం వాడిని వెయ్యి ఆఖరిని చెప్పి పంచాయతీ ఎన్నికల్లో తీర్పునిచ్చిండ్రు. మళ్ళీ ఈ మున్సిపల్ ఎన్నికల్లో కూడా గట్టి బుద్ధి చెప్తారని చెప్పి మేము కోరుతున్నామైనది.
Please subscribe for latest news.